Parthasarathy, Parthasarathy, good morning.
Good morning sir.
Partha ఎక్కడ?
Parthu లేడండి.
ఎక్కడికి వెళ్ళాడు?
హైదరాబాద్ అండి.
ఎన్నిసార్లు చెప్పాను
నాకు తమరు ఎప్పుడు ఏం చెప్పలేదండి.
నీకు కదయ్యా, వాడికి. నేను ఎప్పుడు వచ్చినా పారిపోతూ ఉంటాడు హైదరాబాద్. ఇంతకీ మీరెవరు?
నా పేరు రాంబాబు సార్.
బాగుంది, బాగోలేదు.
నా పేరు విష్ణుమూర్తి అండి. ఏమండి అదే మ్యాటర్.
నేను అనకుండా చెప్పా కాబట్టి.
పార్థు ఇక్కడ విషయాలన్నీ చూసుకోమని నాకు అప్పచెప్పాడండి.
నువ్వేం చేస్తుంటావు?
సర్వర్ అండి.
సర్వ.
అంటే బ్యాంకులో కొన్నాళ్ళు సర్వ్ చేశాడు క్యాషియర్గా.
నువ్వు
నాదో డిపార్ట్మెంట్ అనే ఉందండి. ఈ మధ్యనే కలెక్టరేట్ లో పర్సనల్ సెక్రటరీగా చేశాను.
కార్లో పెట్లున్నాయి తీసుకురా.
నేను కలెక్టరేట్ లో పర్సనల్ సెక్రటరీనండి బాబు.
రెండు పెట్లున్నాయి తీసుకురా.
ఓ
Sir Telegram sir. మామూలు ఇప్పించండి సార్.
ఎందుకు?
మీ టెలిగ్రామ్ కారు కన్నా స్పీడ్గా సైకిల్ మీద తెచ్చాను కదా సార్.
వారం రోజుల క్రితం నేను వస్తున్నట్టుగా ఇచ్చిన టెలిగ్రామ్ ఇప్పుడు వచ్చింది. ఇంకా నయం, నేను వచ్చాక తెచ్చావు, చచ్చగా తెచ్చావు కాదు.
బతికుండగానే తెచ్చాను కదా సార్.
వీరి పేరు నోట్ చేయండి, పార్లమెంట్లో పెట్టాలి.
అలాగేనండి.
ఇప్పుడు నేను ఎందుకు వచ్చానో తెలుసా?
తెలీదండి.
మొత్తం తెచ్చేయడానికి. కమాన్,
ఏంటి బాబాయ్ ఈ ముసలాయన బౌ బౌని అదరగొట్టేస్తున్నాడు?
అసలు మ్యాటరు ఏమై ఉంటదంటే, ఈయనకి బాగా మురిగే పెద్ద అల్సేషన్ కుండు ఉంటది, అది చచ్చిపోయి ఉంటది. దాని మీద ప్రేమ చావక ఆరుపు ఈయన అరిచేస్తున్నాడు.
అది సరే, ఈ తారాజువకు లోపల ఉన్న సుశీంద్రికి తోడైతే ఈ ముసలానికి మనం దొరికిపోతాం. పార్థసారథి కూడా రిస్క్ లో పడతాడు.
పెట్లు తెచ్చారు.
పద సార్. మీ పేరేంటి సార్?
దీపాల పిచ్చేయ, ఫార్లో దీక్ష అంటారు.
ఇక్కడ అన్ని ప్రాబ్లమ్సే సార్, అస్సలు వాటర్ దొరికి చావడం లేదు.
వాటర్ ఎందుకో ప్లీజ్,
మరి ఏమిటి స్నానానికి కూడా.
దేనికైనా బీరే.
ఇక్కడ మీరు ఎలా ఉంటారో, ఎన్నాళ్ళు ఉంటారు?
ఇక్కడ విషయాలు అన్నీ నచ్చితే రేపే పెడతాం, లేకపోతే ఫాదర్ వచ్చేదాకా ఉండి అందరి సంగతి తేల్చి మరీ పెడతాం. ఇప్పుడు నాకు అర్జెంటుగా ఒక ఫారెన్ లెవెల్లో టీ కావాలి.
ఇదిగోండి, నేనే చేశాను, తీసుకోండి.
ఎవరేమే?
ఈ అమ్మాయి
నువ్వు చెప్పాలి.
నేను రాంబాబు గారి మిస్సెస్ని.
Sorry sir.
తీసుకోండి.
నీదెవరమ్మా?
నర్సాపురం.
మాది పాలకొల్లు, ఉప్పు కారం గర్భశాల అంతా ఒకటే. అమ్మాయి, ఈవేళ నువ్వు చక్కటి భోజనం తయారు చేసి పెట్టాలమ్మా.
అలాగే. మీరు అస్తమానం వస్తారా? మేము ఎప్పుడు ఉంటావా?
అవు,
ఏం చేయమంటారు?
చికెన్, మటన్, ఓకే okay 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 okay
రొయ్యలు, పీతలు, fish, carrot, vegetables, అలాగే chicken sixty five, tandoori chicken biryani, chilli chicken supported by pork masala అన్నీ చేస్తాను.
okay okay. నీ ఇష్టం వచ్చిన ఉండమ్మా, నేను భోజనం చేసి పెడతాను.
మీరు పైకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వంట అవగానే పిలుస్తాను.